Akshaya Tritiya రోజు బియ్యంతో ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో ఇంట్లో ధనయోగం, సిరుల వర్షం కురవడం ఖాయమని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మూలన పెడితే విపరీతమైన ధనాకర్షణతో ఇంటికి నాలుగు వైపుల నుంచి ధన ప్రవాహమే ఉంటుంది. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, అక్షయ అంటే నిత్యమైనది అని అర్థం. ఈ పదాన్ని మన పెద్దవాళ్ళు చాలా సందర్భాల్లో ఉపయోగించడం మనం వింటూనే ఉంటాం. అయితే అక్షయ పాత్రకు ఎలాంటి నిబంధనలు ఉండవని పురాణాలు చెబుతున్నాయి. అయితే అక్షయ పాత్రను ఒక్కసారి కడిగితే అది దాని శక్తిని కోల్పోతుందట. ఎందుకంటే సూర్యోపాసనలో వచ్చింది. అసలు అక్షయ పాత్ర ఏంటి? దీనిలో నుంచి ఏదైనా సరే నిత్యం ఎందుకు వస్తూనే ఉంటుంది? ఈ అక్షయ పాత్రను ఎవరు కనుగొన్నారు అని పురాణాల ప్రకారం మహాభారతంలో పాండవులు వనవాసానికి వెళ్తున్న సమయంలో వారి వెంట చాలామంది బ్రాహ్మణులు వెళ్లారు. పాండవులు వద్దని చెబుతున్నా దుర్మార్గులు ఉండే కౌరవుల రాజ్యంలో తాము ఉండలేమంటూ తాము కూడా మీ వెంటే వస్తామని చెప్పారు. దీంతో పాండవులు వీరందరినీ ఎలా పోషించాలా అనే మార్గం తెలియక తీవ్రంగా ఆలోచనలో పడ్డారు. ఆ సమయంలో పాండవులలో ఒకరైన ధర్మరాజు ఎండలో నిలబడి సూర్యుణ్ణి ప్రార్థించగా అప్పుడు కరుణించిన ఆది భగవానుడు వారికి అక్షయ పాత్రను ఇస్తారు. ఈ పాత్ర మీద మూతపెట్టి ప్రార్థిస్తే ఎంతమందికైనా దీని నుంచి కావలసిన భోజనం లభిస్తుందని చెప్తాడు. అయితే అక్షయ పాత్రకు ఒక నిబంధన ఉంది. దాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా కడిగి బోర్లిస్తే మాత్రం అది దాని శక్తి కోల్పోతుంది. ఇక ఆ రోజు నుంచి ఎలాంటి ఆహారం అనేది మనకు లభించదు. కాబట్టి దీనిని మీరు జాగ్రత్తగా అందరికీ పోషించండి అని చెప్పారు. ఇలా కొన్ని రోజుల పాటు పాండవులు ఇంతమంది బ్రాహ్మణులను పోషిస్తూ వచ్చారు. ఇదే సమయంలో కౌరవులకి ఒక అనుమానం వస్తుంది. పాండవుల దగ్గర ఏమీ లేదు, అయినా వీరు ఇంతమందిని ఎలా పోషిస్తున్నారో తెలియక వారు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదే సమయంలో ఓ దుర్వాసన మహర్షి దుర్యోధనుడికి ఈ విషయాన్ని చెప్పాడు. ఇక ఆ మహర్షి అటు వెళ్తూ పాండవుల వద్దకు ఆతిథ్యానికి వెళ్లారు. మహర్షి, నేను స్నానం చేసి వస్తాను, ఈలోపు మీరు అన్నింటినీ సిద్ధం చేసి ఉంచండి అని వారితో చెప్పారు. పాండవులంతా కలిసి మహర్షి ఆతిథ్యానికి అన్నీ సిద్ధం చేయమని ద్రౌపదిని ఆదేశిస్తారు. దీంతో ఆమె కంగారులో అక్షయ పాత్రను కడిగేస్తుంది. దీంతో ఆ పాత్రలో నుంచి ఎలాంటి ఆహారం అనేది రాదు. దీంతో ద్రౌపది ఇప్పుడు ఎలా అని చింతిస్తూ కూర్చుంది. ఇదే విషయాన్ని పాండవులకు చెబుతుంది. అప్పుడు పాండవులంతా కలిసి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించారు. అప్పుడు కృష్ణుడు అక్షయ పాత్రని సరిగ్గా చూడమని, కనీసం ఒక్క మెతుకైనా దొరుకుతుందని అంటాడు. అప్పుడు ద్రౌపది పాత్రలో మరోసారి చూడగా ఒక అన్నం మెతుకు దొరుకుతుంది. దాన్ని తెచ్చి కృష్ణుడికి ఇస్తుంది. ఆ మెతుకును ఉపయోగించి కృష్ణమాయతో వారు కడుపు నిండేలా చేశాడు. ఆ తర్వాత నదీ స్నానం చేసిన మహర్షితో పాండవులు ఆతిథ్యానికి రమ్మని చెప్పగా అతను ఈరోజు కడుపంతా ఎందుకో నిండు కుండలా ఉన్నట్టు అనిపిస్తుంది, ఈరోజు వద్దులే, మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక మనం విషయంలోకి వెళ్తే అక్షయ తృతీయ రోజు ఒక చిన్న మట్టి కుండను తెచ్చుకుని దానిని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఈ కుండలో కాస్త పసుపు, కుంకుమ, కాస్త పచ్చ కర్పూరం వేయండి. ఆ తర్వాత కొత్త ఉప్పును ఆ మట్టి కుండలో సగం వరకు వేయండి. ఇక ఉప్పు మీద ఏదైనా పట్టు వస్త్రం కానీ కాటన్ వస్త్రాన్ని కానీ పెట్టండి. ఇప్పుడు అందులో పదకొండు రూపాయలు కానీ ఏదైనా బంగారాన్ని పసుపు నీటితో కడిగి అందులో పెట్టండి. ఆ తర్వాత ఒక రాగి ప్లేటును కానీ వెండి కానీ ఇత్తడి ప్లేటును కానీ తీసుకుని దానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ ప్లేటులో ధాన్యాన్ని లేదా బియ్యాన్ని వేసి ఈ మట్టి కుండను అందులో పెట్టి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకోండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు కుండలోని డబ్బులు, బంగారాన్ని మీరు ధనాన్ని దాచుకునే ప్లేస్లో పెట్టుకోండి. ఆ బియ్యాన్ని మీ బియ్యం డ్రమ్ములో రోజు మీరు వాడుకునే బియ్యంలో కలుపుకోండి. ఇలా కనుక మీరు చేసినట్లయితే మీకు సకల శుభాలు కలిగి మీరు సంపన్నులవుతారు. లక్ష్మి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.